నమస్కారం, B NEWS CHANNEL స్వాగతం. నేను మీ సంధ్య. తమ సమస్యలు పరిష్కరించని ఎడల ఉద్యమం ఉధృతం చేస్తామని నేషనల్ మజ్దూర్ యూనియన్ జిల్లా కార్యదర్శి పీజీ రాఫెల్ పేర్కొన్నారు. ఈ మేరకు ఈరోజు విజయనగరంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ప్లకార్డులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం రఫేల్ మీడియాతో మాట్లాడుతూ మార్చి ఇరవై ఐదవ తేదీ ఏపీఎస్ఆర్టీసీ ఎండీకి ముప్పై ఎనిమిది అంశాలతో కూడిన మెమొరాండంను రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సమర్పించినప్పటికీ ఇంతవరకు యాజమాన్యం వాటిపై సమగ్రంగా చర్యలు తీసుకోని కారణంగా ఉద్యోగుల్లో ఉన్న ఆందోళన వ్యక్తపరిచేందుకు మొదటి విడతగా ఈ నెల రెండు మూడు తేదీల్లో ఎర్రబ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపినప్పటికీ యాజమాన్యం స్పందించని కారణం చేత పది పదకొండు తేదీల్లో రెండు రోజులు గేట్ మీటింగ్ ధర్నా కార్యక్రమంలో నిర్వహించిన యాజమాన్యం తమ సమస్యల పరిష్కారానికి ముందుకు రాకపోవడం దారుణమన్నారు. మూడో విడతగా ఈరోజు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ప్లేకార్డ్ ప్రదర్శన, గేట్ మీటింగ్ నిర్వహించడం జరిగిందని తెలిపారు.
నేటిదన్నా, నేటిదన్నా, సిద్ధం సిద్ధం సమ్మెకు సిద్ధం, సిద్ధం సిద్ధం, సమ్మెకు సిద్ధం.
నా పేరు పీజీ రాఫెల్, నేను జిల్లా కార్యదర్శి, నేషనల్ మజ్దూర్ యూనియన్ విజయనగరం. మరి ఏదైతే ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు గౌరవ ఎండి గారికి రాష్ట్ర నాయకత్వం, మా ప్రధాన కార్యదర్శి అధ్యక్షులు ఇద్దరు కూడా మరి కలిసి మెమోరాండం తయారు చేసి ముప్పై ఎనిమిది డిమాండ్లతో కూడినటువంటి ఒక మెమోరాండాన్ని ఇవ్వడం జరిగింది. మరి మెమోరాండం ఇచ్చిన తర్వాత యాజమాన్యం పూర్తిగా స్పందించిన కారణంగా రెండు మూడు తారీఖుల్లో మరి రెడ్ రిబ్బన్లు పెట్టి రెడ్ రిబ్బన్లు పెట్టి మా యొక్క నిరసన నుండి తెలియజేశాం. అయినప్పటికీ కూడా యాజమాన్యం స్పందించిన కారణంగా పది పదకొండు తారీఖుల్లో రెండు రోజులు గేట్ మీటింగ్ ధర్నాలు నిర్వహించడం జరిగింది. మరి అలాగే మనందరూ ఇప్పటికీ కూడా యాజమాన్యం స్పందించిన కారణంగా ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నూట ఇరవై తొమ్మిది డిపోల్లో మరి ప్రతి డిపోలో కూడా ఏక ఫ్లిప్కార్ట్ ప్రదర్శన, ఏవైతే డిమాండ్లు ఉన్నాయో ఫ్లిప్కార్ట్ ప్రదర్శన జరపడం, అలాగే చూడండి ఫోన్ వస్తుంది ఆపండి. అలాగే ఏదైతే మరి ఉన్నటువంటి డిమాండ్ల మీద రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక మెమోరాండం సిద్ధపరుస్తూ మరి రాష్ట్ర నాయకత్వం ఇవ్వడం సిద్ధపడుతుంది. ఇందులో కొత్త డిమాండ్లు ఏమీ లేవు, అన్ని కూడా పాత డిమాండ్లే. ఇది యాజమాన్యం ఒప్పుకున్న డిమాండ్లే. గతంలో మరి గౌరవ ఎండి గారు మరి ఒకటి రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ ఇస్తారని సర్క్యులర్ కూడా ఇష్యూ చేశారు. సర్క్యులర్ అయితే ఇష్యూ జరిగింది, కానీ ఏ జిల్లాలో కూడా పూర్తిగా అమలు కావట్లేదు. మరి దీనికి నేషనల్ మజ్దూర్ యూనియన్ మరొకసారి తీవ్రమైనటువంటి స్వరంతో దీన్ని వ్యతిరేకిస్తున్నాం. గౌరవ ఎండి గారు ఇచ్చినటువంటి సర్క్యులర్ని కింద ఉన్నటువంటి డిపోటీవులు అంటే జిల్లా ప్రజా రవాణా అధికారులు కానివ్వండి, జోనల్ అధికారులు కానీ ఎందుకు దీన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు అంటే ఇచ్చినటువంటి యాజమాన్యం ఎండి గారు తప్ప దీన్ని నిర్వహించలేనటువంటి యాజమాన్యం తప్ప. దయచేసి అర్థం చేసుకోవాలి. ఎండి గారి యొక్క ఆదేశాలు కూడా ఖాతరు చేయలేనటువంటి కింద యాజమాన్యాన్ని యాజమా మరి ఎండి గారు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారో ఖచ్చితంగా చెప్పవలసినటువంటి అవసరం ఉంది. మీరు ఇచ్చినటువంటి సర్క్యులర్ ని మీరే అమలు చేయించలేకపోతే ఆ సర్క్యులర్ ఇచ్చే ప్రయోజనం ఏంటి? దీనికి నేషనల్ మజ్దూర్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఖచ్చితంగా ఒకటి రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ అమలు చేయాలి. మరి ఏదైతే గతంలో మరి ఆర్టీసీలో ఉన్నప్పుడు మరి పరిమితి లేనటువంటి వైద్య విధానం, యాభై లక్షలు ఖర్చు అయినా అరవై లక్షలు ఖర్చు అయినా సంస్థ భరించేది. ఎందుకంటే మా యొక్క ఉద్యోగ పరిస్థితులు లేరు. ఒక రోజు ఒక దగ్గర ఉంటాం, ఇంకొక దగ్గర ఒక ఇంకో దగ్గర ఉంటాం, ఒక రోజు ఒక దగ్గర నీళ్ళు తాగుతాం. మిగతా ఉద్యోగాల్లో కాదు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఏంటంటే ఉదయం క్యారేజ్ పట్టుకొని వస్తారు, అని వారి ఇంటి దగ్గర భోజనం వాళ్ళే తెచ్చుకుంటారు, వారి క్యారేజ్ వారు తప్పుపట్టలేదు. కానీ మా మా జీవితాలు మా యొక్క ఉద్యోగాలకి సరిపోదు. ఒక రోజు ఒక దగ్గర ఉంటే ఇంకొక రోజు ఒక దగ్గర ఉంటాం. ఇది ఆరోగ్యాన్ని దెబ్బతీసేటువంటి పరిస్థితి. అంచేత మేము ఏం కోరుకుంటున్నామంటే పాత ఆర్టీసీలో ఉన్నప్పుడు ఏదైతే వైద్య విధానం ఉందో సీలింగ్ లేని వైద్య విధానాన్ని మరలా కొనసాగింపజేయాలి. ఎందుకంటే మా యొక్క ఉద్యోగ పరిస్థితులు బట్టి మీరు ఖచ్చితంగా ఆలోచన చేయాలి. మరి ఎందుకంటే ఇప్పుడు జాయిన్ అవ్వగానే టెస్టులకి ఆ తర్వాత హాస్పిటల్ జాయిన్ అయితే రెండు లక్షలు మాత్రమే ఇవ్వడం అనేటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. ఇది ఖచ్చితంగా నేషనల్ మజ్దూర్ తీవ్రంగా ఖండిస్తూ పాత వైద్య విధానాన్ని కొనసాగించాలని చెప్తున్నా. ఈ మధ్యకాలంలో డ్రైవర్ షార్ట్ ఉండడం వల్ల ఆన్కాల్ అనేటువంటి డ్రైవర్లు తీసుకున్నారు. ఈ ఆన్కాల్ డ్రైవర్లు ఏం చేస్తున్నారంటే వాళ్ళని ఉదయం నుంచి సాయంత్రం దాకా కూర్చోబెట్టి ఉద్యోగం ఉంటే పంపిస్తున్నారు, లేకపోతే ఆపుతున్నారు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే వాడు ఎక్కడో దగ్గర ఉద్యోగం చేసుకునేటువంటి వాడు బయట ఉద్యోగం చేసుకున్న పాతిక వేలు పదిహేను వేలు ఇరవై వేలు తెచ్చుకునేవాడు. ఆర్టీసీలో ఉద్యోగం వచ్చింది కానీ సంతోషంతో జాయిన్ అయ్యాడు. ఈ రోజు ఇరవై పదివేలు కూడా ఇంటికి తీసుకెళ్ళట్లేదు. ఎందుకంటే రోజు ఉద్యోగం లేకపోవడం వల్ల. ఏ ఇక్కడ మేనేజ్మెంట్ పిలుస్తుంది, కూర్చోబెడుతుంది, సాయంకాలం వరకు కూర్చోబెట్టి వస్తుంది, జీతం రూపాయి కూడా ఇవ్వట్లేదు. మరి పిల్లలు పిల్లలు ఎలా పోషిస్తారు? భార్య పిల్లలతో ఉన్నటువంటి అక్కడ తనుకున్నటువంటి జీవిత విధానం వదిలేసి ఆర్టీసీ నమ్ముకొని వచ్చినటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి, మరి ప్రత్యేకించి అనుకోని ఉద్యోగులకు ప్రతిరోజు కూడా డ్యూటీలు కల్పించారు. దానికి కావాల్సినటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఏదైతే గత నాలుగు సంవత్సరాల నుంచి ఒక్కరోజు కూడా ప్రమోషన్స్ ఇవ్వలేదు. ఎప్పుడో ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి కండక్టర్ ఉద్యోగులు నేను ఉన్నాను, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి కండక్టర్ ఉద్యోగం చేస్తున్నా. మరి ప్రమోషన్ తీస్తే ఎప్పుడో వచ్చేది. నాలుగు సంవత్సరాల నుంచి ప్రమోషన్ పెండింగ్ లో పెట్టి కూర్చున్నారు. అధికారులు అయితే ప్రమోషన్ తీసుకుని తప్పు పెట్టలేదు, మీరు తీసుకోండి, కానీ మాకు కూడా ప్రమోషన్ సౌకర్యం కల్పించాలి. అంచేత ప్రమోషన్ సౌకర్యం కల్పించారు. మరి ఏదైతే తీవ్రమైనటువంటి ఖాళీలు ఉన్నాయి, ప్రతి పరిస్థితుల్లో కూడా తీవ్రమైనటువంటి ఖాళీలు ఉన్నాయి. ఎక్కడ చూసినా కండక్టర్ ఉద్యోగంలో కానివ్వండి, డ్రైవర్ ఉద్యోగంలో కానివ్వండి, గ్యారేజ్లో కానివ్వండి, ప్రత్యేక గ్యారేజ్లో కానివ్వండి, ఎక్కడ ఒకరు వర్క్ మ్యాన్ లేరు. ఉన్నటువంటి ఒక ఉద్యోగితోనే నాలుగైదు పనులు చేస్తున్నారు. ఇది తీవ్రంగా అనారోగ్యానికి గురి చేసేటువంటి పరిస్థితులు, తీవ్రమైనటువంటి వేదనకు గురి చేసే పరిస్థితులు. అంచేత అన్ని ఖాళీలు ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో ఇవన్నీ కూడా మేనేజ్మెంట్ గడిచినటువంటి సంవత్సరం చెప్తుంది. ప్రతి ఖాళీ పూర్తి చేస్తాం. ఎంతవరకు సంవత్సరం అవుతుంది, ఏ ఖాళీ కూడా పూర్తి చేయలేదు. ఖచ్చితంగా అన్ని ఖాళీలు భర్తీ చేయాలి. మరి ఏదైతే మరి స్త్రీలకు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో మూడు రోజులు ప్రత్యేకమైన సెలవు ఎప్పుడో గౌరవ ఎండీ గారు ఉన్నటువంటి ఇచ్చారు.
అలాగే మూడు రోజులు సెలవు కూడా ఇవ్వట్లేదు, దానికి హేళన చేస్తున్నారు. ఇది నేషనల్ మజ్దూర్ తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే child care leave, child care leave కూడా రెండు వేల ఇరవై మూడులోనే సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు వచ్చింది ఇప్పటికి. ఇప్పటికీ ఒక మహిళకు కూడా సరైనటువంటి చైల్డ్ కేర్ లీవ్ ఇవ్వలేదు. పోరాటం చేస్తే ఒక గౌరవిస్తున్నటువంటి మహిళకు మాత్రమే ఇచ్చారు. అంటే చైల్డ్ కేర్ లీవ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి ముప్పై ఎనిమిది డిమాండ్లకు ఉన్నటువంటి సమస్యలు మేము ఎండీ గారికి ఇవ్వడం జరిగింది. ఈ సమస్యలన్నీ కూడా తీరే వరకు రాష్ట్ర నాయకత్వం ఏదైతే పిలిపిస్తుందో వీటి మీద సమగ్రంగా ప్రతి ఒక్క ఉద్యమాన్ని చేపడుతూ అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర నాయకత్వం సమ్మె చేయాలని ఒకవేళ పిలిపిస్తే దానికి కూడా విజయనగరం జిల్లా తరఫున నేషనల్ మజ్దూర్ యూనియన్ కమిటీ అంతా కూడా సిద్ధంగా ఉందని తెలియజేస్తూ మీ అందరి మీ అందరి పక్షాన మరొకసారి మీరు సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా, అలాగే మరి మరి వెనకతున్నటువంటి కార్మికులందరికీ, సెక్యూరిటీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుస్తూ thank you.